Hey guys, welcome back to my channel. ఇవాళ అన్నవరంలో చేసే దొడ్డు రవ్వ ప్రసాదం ఎలా చేస్తారో చూపిస్తానండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఎర్ర గోధుమ రవ్వ మాత్రమే వాడాలి, అదే బాగుంటుంది ఈ రెసిపీకి. ఆ రవ్వ తీసుకొని నేను చూపిస్తున్న విధంగా ఎర్రగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని బాదం వేపుకోవాలి. బాదం కూడా ఎర్రగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అందులోనే ఇప్పుడు మనము చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కాజును కూడా వేసేసి అది కూడా ఎర్రగా వేపుకోవాలి. అది కూడా వేపిన తర్వాత పక్కన పెట్టేసుకొని అందులోనే కొంచెం కిస్మిస్ యాడ్ చేసేసి అది కూడా రెడ్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే బాండీలో మనము 3 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి 3 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. సో 3 కప్స్ వాటర్ యాడ్ చేసేసుకొని అది బాగా మరగనివ్వాలి. 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక పించ్ సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని వాటర్ని బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న వాటర్లో మనం ముందుగా ఎర్రగా వేపి పెట్టుకున్న గోధుమ రవ్వని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఒక్కసారి కలిపి సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడకనివ్వాలి. మనకి ఇలా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనము ఒక కప్పు రవ్వకి ఒక గ్లాస్ పంచదార తీసుకోవాలి, ఒక గ్లాస్ బెల్లం తీసుకోవాలి. సో నేను స్వీట్ ఇక్కడ తక్కువ తింటాను కాబట్టి హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువగా బెల్లం వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి, అది కరగనివ్వాలి. ఇప్పుడు ఏదైతే నేను కప్ తీసుకున్నానో అదే గ్లాస్లో నేను పంచదార కూడా హాఫ్ గ్లాస్ వేసుకుంటున్నాను. ఈ రెండు వేసుకొని బాగా కలిపేసుకొని ఉడకనివ్వాలి. మూత పెట్టేసేసి ఒక 15 నుంచి 20 నిమిషాలు మనము సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం అంతా వచ్చిన తర్వాత మనము యాలకుల పొడిని అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కాస్త నెయ్యి వేసుకొని కలుపుకోండి. ఇక్కడ నెయ్యి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి.
మరొకసారి మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేయండి. ఇలా మొత్తం ఉడికిన తర్వాత మనం ముందుగా వేపి పెట్టుకున్న బాదం, కాజు ఇంకా కిస్మిస్ వేసి కలుపుకోండి. అంతే అండి, ఇది రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching my video.